హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు మనం కేటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫ్రైని మనం ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ దొండకాయలని తీసుకున్నాను. దొండకాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకొని ఒక్క దొండకాయని 4 ముక్కల కింద ఇలా నిలువుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ దొండకాయ ముక్కలన్నీ ములిగేటట్లుగా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె పెట్టుకొని ఒక్కటంటే ఒకే ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ garam masala, 3 tablespoons శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా దొండకాయ ముక్కలన్నిటికీ శనగపిండి, బియ్యపిండి అంతా బాగా కోటయ్యేలాగా, మరీ గట్టిగా కలపకుండా ఇలా లూజ్ లూజ్గా ముక్కల్ని గట్టిగా నొక్కకుండా శనగపిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. దొండకాయ ముక్కలకి ఇలా కోటై ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 8 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నుంచి 8 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ దొండకాయ ముక్కలు అన్నీ చాలా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకుందాం. సో ఇప్పుడు మిగిలిన దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలాగే వేసుకొని 5 నుంచి 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తరువాత మళ్ళీ ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని అన్నిటినీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
సో ఇప్పుడు దొండకాయ ముక్కలు అన్నీ మనము ఫ్రై చేసుకున్నాం కదా, వీటిలోకి ఇప్పుడు మనం పల్లీలను కూడా ఫ్రై చేసుకుని వేసుకుందాం. దీనికోసం నేను ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకున్నాను. అలాగే 4 రెమ్మల కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ garam masala ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కేటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై రెడీ. ఈ ఫ్రైని మనం పప్పులోకి కానీ లేదా సాంబార్ పప్పుచారుల్లోకి సైడ్ డిష్గా చేసుకోవచ్చు. బాగా లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ దొండకాయ ఫ్రై. చూడండి, దొండకాయ పీస్ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయింది. చూస్తుంటే సేమ్ కేటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రైలానే ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఆహా, సేమ్ టేస్ట్ అయితే అచ్చం కేటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై లానే వచ్చేసిందండి. మరి ఇంత టేస్టీగా క్విక్గా అయిపోయే రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.